ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం విప్రషట్ల గోత్రోద్భవస్య యమానస మైథిలీ నామధేయస్య నాగేశ్వరో నామధేయస్య అనిల్ కుమార్ నామధేయస్య అద్వైత్ నామధేయస్య అశ్వేక్ నామధేయస్య నాగమణి నామధేయస్య సంతోష్ నామధేయస్య స్ఫూర్తి నామధేయస్య అనీష్ నామధేయస్య సహ కుటుంబ సపరివారస్య నాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థమస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థేనాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీయోపాం పుష్పం వేదాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం శ్రీ వనస్పతే రథోపదాభ్యో ధూపమత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలవికరణాయ నమః బలాయ నమః బలప్రమదన నమః సర్వభూతదమనాయ నమః మనోన్మనాయ నమః. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదుర్గ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు విపిరిచెట్ల గోత్రము మైథిలి గారి జన్మదిన సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు నాగేశ్వరరావు గారు, అనిల్ కుమార్ గారు, అద్వై గారు, ఆశ్విక్ గారు, నాగమణి గారు, సంతోష్ గారు, స్ఫూర్తి గారు, అనీష్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య సహస్ర లింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాము. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించబడడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదములు.